ధర్మ
తీసిన ఆఫ్ చేస్తాను.
రేపు
ఉండని.
కానీ ఇవాళ కూడా జర్నీ మళ్ళీ ఏమైతే పార్టీ ఆఫీస్ కావాలి జర్నీలో.
ఉండని ఏమైతుంది? ఉండని మొత్తం.
లేదు, జర్నీలో ఉంటుంది. ఏడు పార్టీ కాన్ఫరెన్స్ ఏర్పాట్లు ఒక బాధ్యత ఏదో ఇచ్చారు బాధ్యత రాలేదు.
లైవ్.
ఏమండి
గేట్ వాళ్ళు ఆఫ్ చేసి
పని చేసిరా? తెలియదు కదా, పని చేసిర్లేదు.
జరా చూసుకోండి మళ్ళీ చెప్పండి.
కాంట్రాక్టర్ మధుసూదన్ రెడ్డి నెంబరా, మధు నెంబరా? ఎవరి నెంబర్ ఇస్తావు? కనకరాజు
మధుసూదన్ రెడ్డి
రేపు నెంబర్ చెప్పు.
980779555.
ఇదంతా ఎందుకు క్లీన్ చేయలేదు కనకరాజు? ఎట్లా ఇస్తావు ఇల్లు ఇప్పుడు రేపు?
ఇది మనది కాదు అన్న, మొత్తం ఇది తప్పకుండా మొత్తం మనది కాదు, మొత్తం
ఎవరిది?
వేరే తెచ్చుకోలేదు.
కొంచెం క్లీన్ అయితే కావాలి కదా ఇద్దరు. మదన ఎక్కడున్నావు?
అయిపోయింది సార్.
ఏం చెప్పావు? 180 ఇళ్ళ క్లీనింగ్ ఏమన్నా కదా.
చెప్పిన చెప్పిన సార్.
ఈ 180 ఇల్లు ఎల్లుండి ఇచ్చేయాలి కదా మనం లెక్క ప్రకారం.
చెప్పిన.
ఇంకా నీకు ఇంకేమైనా డౌట్ ఉందా? ఇద్దాం వద్దని ఏమైనా డౌట్ ఉందా?
డౌట్ ఏం లేదు, కరెంట్ కూడా ఫిట్ చేస్తున్నారు ఇది మన ప్యానల్ బోర్డ్స్ ఎల్లుండి అయిపోతాయా?
నువ్వేం క్లీన్ చేయలేదు కదా, పరిసరాలు ఏం శుభ్రంగా లేవు కదా మనుషులు వచ్చి.
చేపిద్దామని ఊరుకుంది.
అంటే నీకు ఇంకేమైనా డౌట్ ఉందా? ఏంది ఎవరు రారని?
అయితే లోపల రాళ్ళు ముక్కలు మన బంద్ చెత్త చెత్త బయటకు వేస్తున్నారు కదే,
లోపల దాంట్లోనే బయట క్లీనింగ్, ఆ గుంతలు అట్లే ఉన్నాయి. మన ఫస్ట్ బ్లాక్ వెనకాల గుంతలు చూసినాం, అట్లే ఉన్నాయి గుంతలు.
అవన్నీ రేపు పాడి రేపు పొద్దున
పిచ్చి మొక్కలు అట్లే ఉన్నాయి, రాళ్ళు అట్లే ఉన్నాయి, పైపులు అట్లే. ఏం సాఫ్ చేయాలి మొన్నటి నుంచి చేయలేదు. సిమెంట్ రోడ్లు ఊడవాలి, సిమెంట్ రోడ్లు ఊరుసుడు కూడా ఊడవలేదు.
అన్ని లోపల చేస్తున్నాము, బయట రేపు పాట వేపిస్తాం. 2 రోజులు
2 రోజులు కాదే, రేపు ఎల్లుండి వచ్చేస్తారు మొత్తం అందరు కడుక్కుంటున్నారు.
రేపు ఎల్లుండి క్లీన్ చేపిస్తాను
అలా సిమెంట్ రోడ్డు సిమెంట్ కనబడాలి, మొత్తం నీట్గా ఊడవాలి, కంకర గింకర అంతా ఎత్తేసేయాలి.
అడిగిస్తాం, కడిగిస్తాం. మనకు.
పెట్టి సాయంత్రం వస్తే లేట్ అయిపోతుంది పర్లేదు.
రేపు నాకు ఈ పిచ్చి మొక్కలు ఒకటి ఉండదు, రేపు నీతోటే ఉంటాను నేను. ఈడ భోజనం కూడా నీతోటే.
ఓకే అన్న, thank you.
రేపు ఈ మొత్తం క్లీన్ అయితేనే నువ్వు నేను ఇంటికి పోవాలి,
ఓకే అన్న, ఓకే అన్న.
లేకపోతే పోయేది లేదు. జోక్ కాదు, సీరియస్. నేను
ఏ సాయి సాయి యోగా సీరియస్. ఏ
కనకరాజుకి అయిపోయి 25 మంది పిల్లల్ని పెట్టి ఒక పిచ్చి మొక్కు ఉండదు, ఒక పైపు ఉండదు, ఒక మట్టి ముక్కు ఉండదు. మొత్తం నీట్గా నీ గృహప్రవేశం చేసుకుంటే ఎట్లా చేస్తారో అట్లా చేయాలి.
అన్న అన్న అన్న
ఎన్ని గంటలకు వస్తావో రేపు?
వస్తా, రేపు మార్నింగ్ వస్తా.
ఎక్కడికి వస్తావు? సిద్దిపేటకి వెళ్ళా, హైదరాబాద్కి వెళ్ళా?
హైదరాబాద్ కదా.
సరే మా ఇంటికి రా, ఇద్దరం కలిసి ఒకటే కార్లో వద్దాం. 8 గంటలకు రా.
సరే సరే సరే.
లేకపోతే నువ్వు రావు మళ్ళీ, అది నా బాధ. నేను 8 గంటలకు ఈడ ఉంటా, 8 గంటలకు 2 BHK దగ్గర ఉంటా నేను. కలిసి టిఫిన్ చేద్దాం, కలిసి లంచ్. రేపు రాత్రి కమిషనర్ గారికి 4 బ్లీచింగ్ పౌడర్ సంచులు రెడీ పెట్టుకోమంటే అంత నీట్గా చేసి వెళ్ళిపోవాలి మనం.
ఓకే, సరే.
నన్ను కనకరాజుకి చెప్తారు మనిషిని లేబర్ని పెట్టు అన్న, ఏం ముట్టలేదు, అంత అట్లే ఉంది, గలీజ్ ఉంది.
మాట్లాడితే నేను చేపిస్తా, మాట్లాడతా.
నువ్వు ఉండాలి రేపు నాతో పాటే, ఫుల్ డే ఉండాలి.
ఉంటానే.
రైట్ అన్న, రైట్.
ఒక లైన్ ఒక దిక్కు నుంచి స్టార్ట్ చేసి ముందరకు ముందరకు ముందర ముందరకు.
మొత్తం పెట్టాలి మాకు. ఏమన్నా ఇల్లు కడుక్కుంటే చీపురు తీసుకొని వచ్చింది ఆన్ చేయి.
అదే సార్, ఆయన ఇలా ప్లంబర్ తీసుకుని అది వాల్ ఆన్ చేస్తే అయిపోతుంది.
నీకు అన్నా వాళ్ళ ఆన్ చేయి.
అది ఇరగొట్టేసింది దాన్ని, అందుకే దాన్ని పెట్టి మళ్ళీ ఆన్ చేయాలి.
ఉరుకొట్టిరా.
పెట్టేసిన దాన్ని ఇరగొట్టేసిర్రు. నేను ఆరేమో మరి ఎవరైనా తింపరాక దింపురే ఇరగొట్టేసారు. ఆ ప్లంబర్తో దాన్ని మళ్ళీ తీపిస్తే
మరి ఇప్పుడు ఎట్లా కడుక్కోవాలి ఇల్లు?
ఇప్పుడు ఆయన చెప్పిన.
తల ఉండి 5 నిమిషాలు ఓపెన్ చేసి ఉన్నాక నువ్వు కడుతున్నాకనే పోవాలి.
సరే, ఉంటా.
రేపు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.